ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న టీవీ సీరియల్ నటుడు సెల్వరాజ్. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఆదివారం ప్రముఖ టీవీ సీరియల్ నటుడు మొగిలి రేకులు ఫేమ్ సెల్వరాజ్ దర్శించుకున్నారు. ముందుగా ఆలయంలో అర్చకులు వారి గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆశీర్వచన మండపంలో ఆలయ అర్చకులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి ప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరూ సుభిక్షంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు.
జరుపు.
జరుగు బిడ్డ, జరుగు అనుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మపురిలో లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడం జరిగింది. చాలా బాగా దర్శనమైంది. సో ఆ స్వామిని అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా ప్రేక్షకులు అందరూ బాగుండాలి, మా సీరియల్ ఇంకా బాగా చూడాలి, సినిమాలు కూడా బాగా చూడాలి, పిల్లలందరూ బాగా చదువుకోవాలి. ఓకేనా? అందరూ బాగుండాలి. Thank you very much.